నమస్తే అండి, నేను rajak. వైసీపీకి బిగ్ షాక్, నిజంగా బిగ్ షాకే. ఏదో నార్మల్గా అనుకుంటాం కదా చిన్న చిన్న విషయంలో బిగ్ షాక్ బిగ్ షాక్ అని, కాదు, ఇది బిగ్ షాకే. అయితే ఎవరైతే మన విజయసాయిరెడ్డి గారు ఉన్నారో ఆయన వైసీపీ పార్టీకి అదేవిధంగా ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అసలు ఎవ్వరు కూడా ఊహించలే ఇలా జరిగిందని. బేసిక్గా అసలు ఎవరి ఎక్స్పెక్టేషన్స్లో ఇమాజినేషన్లో కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అయింది. నిజం చెప్పాలంటే ఇంకా వైసీపీ పార్టీ తేరుకోవడం కష్టం, పైకి లేగడం కష్టం. ఎవరైతే ఆ పార్టీకి పిల్లర్స్ అని చెప్పేసి మనం అనుకున్నామో ఆ పిల్లల పిల్లర్స్ అన్నీ కూడా డే బై డే ఒకదాని తర్వాత ఒకటి కూలిపోతున్నటువంటి పరిస్థితి. గుర్తుపెట్టుకోండి, మనం అనొచ్చు నాయకులు వస్తారు పోతారు, నాయకులు వస్తారు పోతారు అనేది, అది జనసేన పార్టీ పార్టీలకి మాత్రమే. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ఒక్కరితో పుట్టింది, ఒక్కరితో వెళ్తున్న పార్టీ. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ పార్టీ అలా కాదు. ఒక ఫోర్ పిల్లర్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిలో ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లర్ అయితే, ఆ తర్వాత వచ్చేసి విజయసాయిరెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, సో అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారు ఇంకెవరు ఉన్నారు, ఆయన కూడా త్వరలో రెసిగ్నేషన్ ఇవ్వబోతున్నారట, సో ఆయన కావచ్చు. ఇలా ఒక నాలుగైదు పిల్లర్స్ ఉన్నాయన్నమాట. సో ఆ main pillars day by day వైసీపీకి మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అంత ఇష్టపడడం లేదు నాకైతే తెలియదు, కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా చూసేవాడంటే, మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా, అంత భక్తితో చూసేవాళ్ళు. అలాంటి వ్యక్తి వెళ్ళిపోయినప్పుడే కొంచెం తేడా కొట్టింది. ఆ తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, బేసిక్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి రిలేటివ్ అవుతారు. అయినప్పటికీ కూడా మన గవర్నమెంట్ పోయిన తర్వాత, అంటే ఆయన లాస్ట్ ఎలక్షన్స్ ముందే జనసేనలోకి ఏదో టచ్లోకి వచ్చాడని చెప్పేసి రకరకాల వార్తలు అయితే ఉండేవి. కానీ ఏమైందో తెలియదు, సడన్గా జనసేనలో జంపు. అలాగే మొన్నటికి మొన్న ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే నేషనల్ స్పోక్స్ పర్సన్, ఆయన జాతీయ స్థాయిలో కూడా మాట్లాడతాడు, ఎవరైతే కనుమూరు రవిచంద్రారెడ్డి, ఈయన కూడా ఏకంగా ఏకంగా బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈమె కాదు, తర్వాత వాసిరెడ్డి పద్మ గారు. మీరు వీళ్ళందరినీ చూస్తే కూడా వీళ్ళంతా కూడా వైసీపీ పార్టీకి భక్తులు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తులు. అసలుకి ఈ రోజున ఈయన ఎవరైతే మన విజయసాయిరెడ్డి గారు ఉన్నారో ఈయన వెళ్ళిపోవడం ఏదైతే ఉందో ఇంకా వైసీపీ పార్టీ తేరుకోవడం కష్టం. దాన్ని ఇంకా దాన్ని పవర్లోకి తీసుకురావడం అసాధ్యం. ఎందుకంటున్నానంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొన్ని పార్టీలు కార్యకర్తల కేడర్ మీద నడుస్తాయి, కానీ కొన్ని పార్టీలు కేడర్తో పాటు నాయకత్వం మీద నడుస్తాయి. జనసేన పార్టీ లాంటి నాయకులు పార్టీలు కేవలం ఒక నాయకుడు ఆయన కేడర్తో నడిచేసింది. కానీ వైసీపీ అలా కాదు. వైసీపీని మీరు చూడండి, వైసీపీ ఫేస్ అంటే బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాలి కదా. కానీ గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఎక్కడ కూడా పెద్ద స్పందించిన దాఖలాలు లేవు. అందుకే కదా ఆ పార్టీ ఆ పతాళ పతాళ స్థాయికి పడిపోయింది. గుంపు రాజకీయాలు, ఇంటర్నల్ Politics, వీటన్నిటితే ఈ రోజునైనా పోయినాడని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. బేసిక్గా కానీ రాజకీయాల నుంచి బయటకు పోతే విమర్శలు చేస్తారు. పాపం వాళ్ళు వైసీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా ఒక రకమైన నైరాశ్యంలో ఉన్నారు. ఏంటి ఇలా జరుగుతుంది, మనం అనుకున్నటువంటి టాప్ లీడర్స్ అందరూ కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏంటి కథ, ఏం జరుగుతుంది అసలు పార్టీలో, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టదా, ఎందుకని పదే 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 బెంగళూరు వెళ్ళిపోతున్నాడు, ఆంధ్రాలో ఎందుకు ఉండట్లేదు, తాడేపల్లి ప్యాలెస్లో ఎందుకు ఉండట్లేదు, లేదా హైదరాబాద్లో ఎందుకు ఉండట్లేదు, మాట్లాడితే ఎలక్షన్స్ ఓడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన బెంగళూరులో ఎందుకు ఉంటున్నాడు, కారణం ఏంటి అని చెప్పేసి వాళ్ళలో ఒక సైకలాజికల్గా ఒక థింక్ చేసేటటువంటి ఆలోచన వచ్చేసింది. నెంబర్ టూ ఏంటంటే పార్టీ నుంచి నమ్మినటువంటి వ్యక్తులు వెళ్ళిపోవడం. అసలు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు వీళ్ళు వెళతారు అనే ఊహ కూడా లేనటువంటి వ్యక్తులు వెళ్ళిపోతున్నారు. సరే, నేను విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడదాం. దానికంటే ముందు ఆ పార్టీ రోజున కుంకటి వేళతో పెకిలించబడుతుంది అనమాట. కుంకటి వేళతో పెకిలించబడుతుంది. ఒకటైతే చెప్తానండి, ఒక పార్టీ ఈ స్థాయిలో కుంకటి వేళతో పెకిలించబడ్డం అంటే అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ప్రత్యర్థి పార్టీ అయినా శత్రువు పార్టీ అయినా నిలబడాలి కలవాలని కోరుకునేటువంటి వ్యక్తులే తప్ప అలా నాశనం అవ్వాలని కోరుకునేటువంటి వ్యక్తిని అయితే నేనైతే కాదు. కానీ ఈరోజు వైసీపీ పార్టీ తీరు చూస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల కారణంగా ఇలా జరుగుతుందా, లేదంటే పార్టీలో ఇంటర్నల్గా ఏ జరుగుతున్నాయా, దీన్ని ఫైండ్ అవుట్ చేసి సార్ట్ అవుట్ చేసే స్టేజ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేరా అనేది ఈరోజున కేడర్కి వస్తున్నటువంటి క్వశ్చన్ అనమాట. కేడర్కి వస్తున్నటువంటి క్వశ్చన్. నేను ఇక్కడేదో వైసీపీ పార్టీని క్రిటిసైజ్ చేయాలని, లేదంటే వాళ్ళు దొరికారు కదా, వాళ్ళ పార్టీ నాయకత్వం అంతా కూలిపోతుంది కదా, అలాంటి టైంలో మనం దాని మీద పేలాలు ఏరుకునే వీడియోలు చేయాలన్న ఉద్దేశం నాకైతే లేదు. కానీ బట్ పార్టీ అయితే భారీ స్థాయిలో పతనావస్థ తీసుకెళ్తుంది. మరి ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు. ఈ విజయసాయిరెడ్డి గారి విషయానికి వస్తే కనుక నిజం చెప్పాలంటే ఒకనొకప్పుడు ఈ పార్టీకి pillar, main pillar Jaganmohan Reddy గారు అయితే ఈయన సెకండ్ పిల్లర్ లాంటోడు. మరి ఎందుకో తెలియదు గత ఐదు సంవత్సరాల్లో ఈయన ప్రాపకం తగ్గింది. అంటే సైరా అని చెప్పేసి సైరా పంచ్ అని చెప్పేసి సోషల్ మీడియాలో మాట్లాడమే తప్ప పార్టీ ఎప్పుడన్నా ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం తప్ప రెగ్యులర్ యాక్టివిటీస్లో విజయసాయిరెడ్డి గారు కనిపించేవాళ్ళు కాదు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారే కనిపించేటోళ్ళు. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్లే పడట్లేదని చెప్పేసి ఇటీవల బయటకు వెళ్ళిపోయినటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు రాత్రి ఏబిఎన్ డిబేట్లో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా రవిచంద్రారెడ్డి గారు, ఎవరో కనుమూరు రవిచంద్రారెడ్డి, ఏదో బ్లీచింగ్ పౌడర్ అది అంటారు కదా, సో ఆయన pawan kalyan గారి గురించి, ఆయన పెళ్లిళ్ళ గురించి, వ్యక్తిగత జీవితం గురించి, అదేవిధంగా ఆయనకు ఉన్నటువంటి ఆస్తుల గురించి మాట్లాడేటువంటి వ్యక్తి ఉన్నాడు కదా, ఎవరో స్పోక్స్ పర్సన్, ఆయన కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఆ పార్టీ నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా సజ్జల గారి వల్లే అని చెప్పేసి ఈ రోజు చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ తేరుకోవడం కష్టం. మెయిన్గా ఏంటంటే ఇక్కడ నీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. వైసీపీ పార్టీలో ఎప్పుడైతే ఒక నాయకత్వం, నమ్మిన నాయకత్వం వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా పార్టీ డీలా పడిపోతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇంతకాలం ఆయన చూసినటువంటి పెట్టరేగిపోయినటువంటి, రెచ్చిపోయినటువంటి, లేదంటే ఆయన ఫాలో చేసినటువంటి ప్రతి కార్యకర్త నైరాశ్యంలో పడతాడు. అదే కాదు, ఇక్కడ ఇంకో విషయం మనం గమనించాలి. ఏమంటే వైసీపీ పార్టీకి సంబంధించి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ పార్టీ పతనావస్థ స్థితికి వెళ్తుంది కదా. ఈ టైంలో అండగా ఉండాల్సినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో వీళ్ళు భయపడి వెళ్ళిపోతున్నారనో లేకపోతే ఇబ్బందుల కారణంగా వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఒక ఇంప్రెషన్ కనుక పార్టీలో క్లియర్గా పోతే పార్టీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, మనం అనుకున్నటువంటి ఒక తోపు లీడర్, ఒక టాప్ లీడర్, ఒక సైరా పంచ్ లాంటి వ్యక్తే వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి, మన దాకా వస్తే సిచ్యువేషన్ ఏంటి, మనల్ని కాపాడేది ఎవరు? అలాంటి వ్యక్తులే, ఆ స్థాయి వ్యక్తులే రాజ్యసభ సభ్యులే రాజీనామాలు చేసి వెళ్ళిపోయే సిచ్యువేషన్ వచ్చిందంటే మనలాంటి వ్యక్తుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కింద స్థాయి కార్యకర్త దగ్గర నుంచి మెజారిటీ నాయకుల వరకు వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ రోజున నాకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది, వైసీపీ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పతనం కనిపిస్తుంది, కూలిపోతున్నటువంటి ఒక భారీ స్థాయి మహల్ కనిపిస్తుంది అనమాట. సో అలా ఉందన్నమాట, రాజ్ మహల్ కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు కావచ్చు, ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వల్ల జరిగినటువంటి డ్యామేజ్ కావచ్చు, దాన్ని కంట్రోల్ చేసే స్టేజ్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు నాకైతే కనిపించట్లేదు. పార్టీ ఓడిపోయి ఏడెనిమిది నెలలకే ఈ స్థాయి అంటే నమ్మినటువంటి వ్యక్తులంటే, సో పార్టీలో నెంబర్ టూ పొజిషన్ బయటకు వెళ్ళిపోతుందంటే పార్టీ మనుగడ కష్టం, ఇంకా ఆల్మోస్ట్ కొలాప్స్ అనమాట. మళ్ళీ చెప్తున్నా, రా నేను తర్వాత కూడా మాట్లాడతా మన విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోవడానికి అసలు ఎలాంటి రీజన్స్ ఉన్నాయి. ఈరోజు సాక్షి ఛానల్ డిబేట్లో కూడా కొమ్మినేని గారు డిబేట్ చూస్తే కూర్చోబెట్టినటువంటి ఎవరైతే ఎనలిస్టులు ఉన్నారో వాళ్ళ మాట తీరు చూస్తుంటే కనుక వేసుకుంటున్నారు విజయసాయిరెడ్డి గారు నిన్న మొన్నటి వరకు మీ మీ పార్టీలోనే ఉన్నాడు కదా, రాత్రి వరకు కూడా మీ పార్టీలో ఉన్నాడు కదా, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పంపించారా? అసలు ఏం జరుగుతుంది? పార్టీ కంప్లీట్గా కొలాప్స్ చేయడం. ఇప్పుడు ఇక్కడ రెండు విధాలు ఉంటాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఈయన రాజకీయాల నుంచి తప్పుకోమన్నాడా, లేదు ఈయన భయపడేమన్నా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కేసులు సిచ్యువేషను, ఆయన వైజాగ్కి సంబంధించి జరిగినటువంటి వివాదాలు ఒకటి రెండు కాదు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి మూర్తి యాదవ్ గారు ఇది కార్పొరేటర్ అనుకుంటా, సో ఆయన అయితే కనుక ఎమ్మెల్సీయో కార్పొరేటర్ సంథింగ్, నాకు స్ట్రైక్ లేదు. ఆయన వీళ్ళకి సంబంధించి వీళ్ళు చేసినటువంటి పనులకు సంబంధించి చాలా బయట పెట్టాడు అనమాట. ఇదే కాదు, ఆ సముద్రం పక్కన ఏదో రిసార్ట్ కడితే దాన్ని కూడా అనుమతి లేకుండా గోడలు కట్టారని చెప్పేసి ఒకటి చేయడం జరిగింది, దాన్ని కూడా కూలగొట్టినారు. ఇలా చాలా ఉన్నాయి అనమాట. దానికి సంబంధించి మనం మాట్లాడదాం తర్వాత వీడియోలో. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ పార్టీ ఆల్మోస్ట్ కొలాప్స్ అనమాట. నెంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయాడంటే అర్థం చేసుకోవచ్చు, ఆ పార్టీ నాయకత్వం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోవడానికి అవకాశం ఉంది, ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోవడానికి అవకాశం ఉంది. పార్టీ క్యాడర్ కార్యకర్తలంతా కూడా ఒక్కసారిగా స్తబ్దత, అసలు వాళ్ళ ఒక నిరాశ వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఆ పొజిషన్లో ఉన్నటువంటి ఒక లీడర్ వెళ్ళిపోయాడంటే తప్పనిసరిగా అయిపోయినట్టు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నీడ ఎవరో మన విజయసాయిరెడ్డి గారు, సో అలాంటి నీడ ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోయిందంటే సంథింగ్ కుకింగ్ బిగ్, ఏదో జరగబోతుంది అనేది కార్యకర్తలకు వెళ్ళిపోద్ది. ప్రశ్నించేవాడు కూడా ప్రశ్నించలేడు, మాట్లాడేవాడు కూడా మాట్లాడలేదు. అది పరిస్థితి. చివరాఖరికి పార్టీ అస్తిత్వానికే పూర్తి స్థాయిలో దెబ్బపడే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.